T V four Telugu news కి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా తొలి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి, సతీమణి అనుపమారెడ్డి, సోదరులు D C C general secretary Patlolla Chandrasekhar Reddy, Santosh Raju, Sanjeev Patil, Deepak Reddy, Dilip Reddy, B Raju, Sangram, James Rathod, Pandu Jaipalareddy, Santosh, Praveen Goud, Vignesh, Jagadish పాల్గొన్నారు.
నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రథమపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశకాయ శుభప్రదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. శివ పార్వతి తనయుడవు, దయగల హృదయుండవు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. ఆశతో ఉన్న నీ భక్తుల బ్రువగరవయ్యా గణపయ్య, ఆశతో ఉన్న నీ భక్తుల బ్రువగరవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమేరవయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. సకల చరాచరములు సృష్టికర్తలందరూ. ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, ఓం కుమార గురవే నమః, ఓం గం గణపతయే నమః, ఓం లక్ష్మీ గణపతయే నమః. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఏకదంత.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్థితి భవంతో మహంతోను గృహ్ణంతు. తథాస్తు. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
సమస్తలోకపాదోదకం పావనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే.
ఏకదంత హేమనంత వేగమెరవయ్యా గణపయ్య, ఏకదంత హేమనంత వేగమెరవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమెరవయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా. కుడుములు ఉండ్రాళ్లతో వరిచెలి మిడి ముద్దలతో ప్రేమ మీద అర్పించద శ్రీ గజానన. వరుడవయ్య వరమివ్వగ బ్రువగరవయ్యా గణపయ్య, వరుడవయ్య వరమివ్వగ బ్రువగరవయ్యా, మంగళహారతి గుణవయ్యా. నాయక వినాయక వేగమేరవయ్యా, నీ కొరకే జగమంతా వేచెనులేవయ్యా, మంగళహారతి గుణవయ్యా, మంగళహారతి గుణవయ్యా. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. కర్పూర మంగళ ఆనంద దివ్య నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
రక్షాం ధారయామి. నమస్కరోమి. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్. ఇది తీసుకోపోండి అందరూ. కామేశ్వరు అమ్మాయి బాగా చేశారు.
కామేశ్వరో వై శ్రవణో దదా.